Hi guys, welcome back to Tilluvlogs. ఎక్కడ ఏంటని తెలిసే ఉంటుంది, తమ్నెల్ చూసారుగా. ఒక మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే అన్నాను. ఆ మూమెంట్ ఏంటనేది వీడియోలో చెప్తాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ముందుగా అయితే మన వీడియో స్టార్ట్ చేసేద్దాం గాయస్. మనం ఎక్కడ ఉన్నామంటే నిర్మలగిరి గౌరీపట్నం టెంపుల్కి అయితే వచ్చేసాం గాయస్. టెంపుల్ అయితే చాలా బాగుంది గాయస్. మీరు కూడా ఈసారి గౌరీపట్నం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్ని మీరు విజిట్ అవ్వండి. ఒక మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే వచ్చేసామని చెప్పాను. ఆ మూమెంట్ ఏదనైతే చూసేయండి. మేము ఛానల్ స్టార్ట్ చేసి ఫిఫ్టీన్ డేస్ అయితే కంప్లీట్ అయింది. ఆ ఫిఫ్టీన్ డేస్లో హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు మాకు. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, ఎందుకంటే మీ లవ్ అండ్ సపోర్ట్ మాకు దొరుకుతుంది కాబట్టి. ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గాయస్. అనుకోవచ్చు మీరు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి ఇంత ఓవర్ చేస్తుందని. హండ్రెడ్ ఏంటండి బాబు, మేము స్టార్ట్ చేసి ఫిఫ్టీన్ డేస్ అయితే కంప్లీట్ అయింది. ఫిఫ్టీన్ డేస్కి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే గ్రేటే కదా. మాకేమనిపించిందంటే సక్సెస్కి ఒక మెట్టు రీచ్ అయ్యామన్న ఫీల్ అయితే వచ్చింది. అందుకోసం ఆ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకుందామని అయితే వచ్చేసాం. ప్రతి ఒక్కరు సాడ్ని అయితే దేవుడికి షే దేవుడికి షేర్ అయితే చేసుకుంటారు, బట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ని అయితే ఎవరు షేర్ చేసుకోరు. ఈసారి మీరు కూడా అలా చేయకండి. హ్యాపీయెస్ట్ మూమెంట్నైనా సాడ్నైనా దేవుడికి ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవాలి. హ్యాపీయెస్ట్ని దేవుడే ఇస్తారు, దేవుడే ఇస్తాడు. సాడ్ని కూడా దేవుడే ఇస్తాడు మనకి. ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవడం అలవాటు చేసుకోండి గాయస్. హ్యాపీయెస్ట్ మూమెంట్ని సాడ్ మూమెంట్ని ఎందుకు షేర్ చేసుకోవాలన్నానంటే, మన గురించి ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే మన పేరెంట్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇలాంటి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ గురించి మనం ఆలోచిస్తాం, మన గురించి వాళ్ళు ఆలోచిస్తారు. బట్ దేవుడి గురించి మనం ఎప్పుడూ ఆలోచించం కదా. బట్ దేవుడైతే మన గురించి ఆలోచిస్తాడు. నాకు ఇలా చేయి అలా చేయి అని దేవుడి దేవుడిని అడుగుతాం, కానీ నాకు ఇలా చేసావు దేవుడు అలా చేసావు దేవుడు అని ఎవరు చెప్పరు కదా దేవుడికి. అలా చెప్పడం వల్ల దేవుడికి ఏమైనా సాటిస్ఫాక్షన్ ఉంటుందేమో అని నేను అనుకుంటాను. ఎందుకంటే మనకులాగే కదా దేవుడు కూడా, మనకులాగా కాదనేది కామెంట్ చేయండి గాయస్. నేనైతే మనకులాగే దేవుడు అని అనుకుంటాను. బట్ దేవుడు కొంచెం వరాలు ఉంటాయి, బట్ మనకుండవు అంతే. గౌరీపట్నంలో ఈ టెంపుల్కి అయితే హిందూస్ కూడా వస్తారు. అంత ఫేమస్ ఈ టెంపుల్ అంటే గౌరీపట్నంలో. మేము పైకి వెళ్తున్నప్పుడు తీసిన వీడియో అయితే అది. మేము సండే ఈవినింగ్ వెళ్ళడం వల్ల చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. మార్నింగ్ వెళ్తే చాలా అంటే చాలా రష్గా అయితే ఉండేది. మేము కొద్దిసేపు మా వాడిని వాకింగ్ కూడా చేయించాము అక్కడ. వాడు అన్నీ చూసి నడుస్తున్నాడు కూడా అని చూసారా. వీడియోని చూడకుండా నేను పిలిచినా వీడియో చూడకుండా అక్కడ అయ్యో ఉంటే వాటిని అయితే చూస్తున్నాడు. మన భాషలో చెప్పాలంటే ప్రతి సండే ఒక జాతరలాగా అయితే ఉంటుంది. చూసారా ఎన్ని షాపులు ఉన్నాయో. మేము పైకి వెళ్తున్నప్పుడు తీసిన కొన్ని క్లిక్స్ అయితే అది. మా వాడు అది చూపించి అది కావాలి ఇది కావాలి, వాడికి మాటలు రాకపోయినా అది ఇది కూడా చూపించేస్తున్నాడు అప్పుడే.
వచ్చింది వచ్చేటప్పుడు తీసుకుందాంలే కదా అని మేము వెళ్ళిపోతుంటే వాడు చూసారా, వాడు పట్టుకుని లాగేస్తున్నాడు కూడాని. ఫైనల్లీ వాడు అడిగింది అయితే కొనేసాము. ఏమో మరి వాడు అది అడిగాడో లేదో తెలియదు, వాడి భాషలో వాడు చెప్పాడు, మా భాషలో మేమైతే కొనేసాము అది. ఇంకా కొన్ని టాయ్స్ అయితే కొన్నాం. ఆ టాయ్స్తో అక్కడ వాటితో పాటు మేము కూడా అయితే ఆడుకున్నాం. అక్కడ పిక్స్ తీస్తారు, అక్కడ పిక్ కూడా తీసాము. చాలా క్యూట్ అనిపించింది ఆ పిక్ అయితే. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో అయితే యాడ్ చేశాను.
வா படபட படபட படவென எந்தன் கண்ணம்மா.
ఫైనల్లీ లడ్డూతో అయితే ఎండ్ చేసాము. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you guys ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు.